Good evening OnPassive family members. మనం గొప్ప విజయానికి అతి చేరువలో ఉన్నాం, అతి దగ్గరలో ఉన్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ఆడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, ఇందాక బిల్ మాస్టర్ గారు అద్భుతమైన వీడియో చేశారు. అది ఒకసారి ఐదు సార్లు మీరు వినాలని కోరుకుంటున్నా. మనం చాలామంది తెలుగులో కూడా పెట్టడం జరిగింది. మెయిన్ మెయిన్ అంశాలు టకటక మీకు చెప్పేస్తా. రెండు వేల పద్దెనిమిది నుంచి మనం బలమైన పునాదిని వేసామన్నారు. రెండు వేల ఇరవై ఆరులో కొత్త దిశ, కొత్త దశ, కొత్త అవకాశాలు వస్తాయన్నారు. అదేవిధంగా అందరూ తలెత్తుకొని నిలబడతారని కూడా అన్నారు. ఎవరైతే టీమ్ లీడర్స్ ఉన్నారో వాళ్ళు పడ్డ కష్టం, సమయం, త్యాగం దాని దగ్గర ప్రతిఫలం కూడా తీసుకోబోతున్నారని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై ఆరులో డబ్బు ప్రవాహం కూడా రాబోతుందని చెప్పడం కూడా జరిగింది. ఎవరైతే ఇన్నాళ్ళు కష్టపడ్డారో ఆ కష్టం వృధా కాదు, దానికి తగ్గ ప్రతిఫలం కూడా చూస్తామని అన్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు వేల పద్దెనిమిది నుంచి జరిగిన సంఘటనలు టకటక చెప్పేస్తా my dear founder. ప్రతి ఒక్క సామాన్యుని సైతం బిలీనియర్ని చేయాలన్న ఆలోచన మన యాష్ గారికి రెండు వేల పద్దెనిమిదిలో రావటం జరిగింది. అప్పుడే ఆన్పాసివ్ని స్థాపించారు, అప్పుడే ఫౌండర్షిప్ అనేది తీసుకురావటం జరిగింది. ఒక్కటి మిమ్మల్ని ప్రశ్నిస్తున్నా, ఇప్పుడు లక్షల కోట్లు అనుభవిస్తున్న ఈ బడా బడా కంపెనీలు మనకి ఇన్నాళ్ళు ఒక్క రూపాయి అయినా ఇచ్చినాయి చెప్పండి? ఇవ్వలే కదా. ఫేస్బుక్ ఈరోజు మనం మనం వాడితే వాళ్ళకి కష్టం, మనం ఉంటేనే వాళ్ళకి ఇన్కమ్ జనరేట్ అవుతుంది. అదేవిధంగా ట్విట్టర్, అదేవిధంగా Instagram, Blinkit, Ola, Zomato, Swiggy, Instagram ఇవన్నీ ఎవరి బేస్ మీద నడుస్తున్నాయి సార్? కస్టమర్ బేస్ మీదే కదా. ఈవెన్ వాట్సాప్ కూడా. వీళ్ళ వీటన్నిటికీ రెవెన్యూ ఏ విధంగా జనరేట్ అవుతుంది? మన ద్వారానే జనరేట్ అయ్యేది. ఈరోజు మనం చూసుకుంటే ప్రతి ఒక్క ఇంట్లో రెండు రెండు మొబైల్ ఉన్నాయి. ఇంటర్నెట్ వాడకుండా నాకు తెలిసి ఎవరైతే లేరు. పల్లెలకి సైతం ఇప్పుడు వైఫై వ్యాపించింది. మరి వాటికే అవుట్డేటెడ్ వర్షన్ ఉన్న అప్లికేషన్స్కే అంత అన్ని వేల కోట్ల రెవెన్యూ జనరేషన్ అవుతున్నప్పుడు మరి మనకెంత రావాలి my dear founders చెప్పండి? ఆలోచించండి. ఇవి నేనన్న మాటలు కాదు, యాష్ గారు అన్న మాటలే నేను చెప్తున్నా. గత వెబినార్లలో యాష్ గారు ఏమన్నారు చెప్పండి? ఎవరైతే ఫౌండర్గా ఉన్నారో, ప్రపంచంలో ఎవరైతే అత్యధిక శాలరీ తీసుకుంటున్నారో ఆ అత్యధిక శాలరీ తీసుకున్న వ్యక్తి కంటే ఒక ఐదు రెట్లు ఎక్కువ తీసుకుంటారు ఎప్పుడైతే మన ప్రొడక్ట్స్ మార్కెట్లోకి వచ్చే రెండు సంవత్సరాల తర్వాత గర్వంగా చెప్పారండి. అదేవిధంగా భారతదేశ ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తా, బ్యాంకు ఖాతాలు స్తంభింపజేస్తా, కొంతమంది నాయకులు వీధుల్లోకి వచ్చి నృత్యం చేస్తారని కూడా అన్నారు. అంత దమ్ముంది కాబట్టి ఆయన ఆ విధంగా మాట్లాడటం జరిగింది. మరి ఇప్పుడు మనం వాడుతున్న వాట్సాప్, ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ వీటికే ఇన్ని వేల కోట్లు వస్తున్నాయంటే అవన్నీ అవుట్డేటెడ్ వర్షన్, వాటికి సెక్యూరిటీ కూడా లేదు. మనకి సెక్యూరిటీ ఉంది. ఇప్పుడు ఏదైనా దేశాలు వాడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సెక్యూరిటీని చూసుకుంటే అటువంటి అద్భుతమైన అప్లికేషన్, అటువంటి అద్భుతమైన ప్రొడక్ట్స్ మన దాంట్లోకి రాబోతున్నాయి.
దీనికి అన్నిటికీ ఎవరు my dear founders? మనమే కదా ఫౌండర్, మనమే కదా ఉన్నత స్థానంలో ఉంచింది, మనం ఒక అంబాసిడర్ స్థానంలో ఉంచింది ఆయనే కదా. మనం ఏమైనా టూల్స్ మీద పని చేస్తున్నామా? టెక్ టీమ్ చేత వర్క్ చేస్తున్నామా? ఐదు కంట్రీల దేశాలకు మనం ఏమైనా జీతాలు ఇస్తున్నామా? ఏం చెప్పండి? దుబాయ్ని ఏమైనా భరిస్తున్నామా? ఒక్క సంవత్సరం దుబాయ్లో మనం లీజుకి తీసుకుంటేనే అసలు పౌండ్ల రూపంలో దాన్ని భరించలేం. అట్లాంటి పది సంవత్సరాలు మెట్రో స్టేషన్ లీజుకి తీసుకున్నామా లేదా? బుర్జ్ ఖలీఫా మీద యాడ్లు వేసామా లేదా? అది దుబాయ్ మాల్లో twenty four by seven ads వస్తున్నాయా లేదా? వీటన్నిటికీ ఎవరు my dear founder? ఖర్చు భరించింది ఆయనే కదా. ఐదు దేశాల్లో ఖర్చు కూడా పెట్టుకుంది ఆయనే కదా. ఫోర్ మిలియన్ డాలర్స్ ఫైన్ కట్టింది ఆయనే కదా. గత రెండు మూడు నెలల క్రితం ఆయన ఏమన్నారు? ఇది ఈసారి బేటా టెస్టింగ్ అనేది జరగదు, బేటా టెస్టింగ్ లేదు, డైరెక్ట్ అటాక్ అన్నారు. అంటే డైరెక్ట్ డైరెక్ట్ అటాక్ అంటే బ్యాక్ ఎండ్ అన్ని వర్క్ జరిగితేనే కదా డైరెక్ట్ అటాక్ అని చెప్పడం జరుగుతుంది. మరి ఇట్లాంటి కంపెనీలో మనం ఉన్నప్పుడు ఎందుకు అధైర్యపడాలి, ఎందుకు ఇది కావాలి చెప్పండి? ఇన్ని సంవత్సరాలు వర్క్ చేస్తున్న ఎవరైనా ఒక ఈఎంఐ లేని బండి కొన్నారా, ఇల్లు కొన్నారా, కారు కొన్నారా? నాకైతే హ్యాపీగా ఉంది. ఖచ్చితంగా మన ప్రొడక్ట్స్ మార్కెట్లోకి వచ్చినప్పుడు మనం కన్నా కలలన్నీ నెరవేరుతాయన్న నమ్మకం నాకైతే ఉంది, హండ్రెడ్ పర్సెంట్. నేను ఎప్పుడు అదే నమ్ముతా. ఎప్పుడైతే మన మైండ్ సెట్ పాజిటివ్గా ఉంటుందో అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం, ఆనందంగా ఉంటాం. ఏం సార్ మనం వన్ ఇయర్ ఓ కనెక్ట్ వాడుకున్నామా లేదా చెప్పండి? రాదు రాదన్నారు, మనమే కదా వాడుకుంది, మనమే కదా ఇచ్చేసింది. ఇప్పుడు మన రెండు పాపప్లు కూడా వచ్చినాయి. అసలు పాపప్ ఇప్పుడు వచ్చే పాపప్లో ఉంటుంది. కొంచెం ఓపిక పట్టండి. అసలు బిల్ మాస్టర్ గారు మస్తు పెట్టారండి పోస్ట్. మీరు పడ్డ కష్టం ఎప్పటికీ వృధా కాదని పెట్టారు, దానికి తగ్గ ప్రతిఫలం కూడా చూస్తారని పెట్టారు. హ్యాపీగా ఆనందంగా ఉండండి. ఒకటి కాదు, రెండు కాదు, వందల కొద్ది ప్రొడక్ట్స్ మన దాంట్లో ఉన్నాయి. Artificial intelligence plus machine learning plus quantum technology, ఇంత అధునాతన టెక్నాలజీతో వస్తున్న ప్రొడక్ట్స్కి డిమాండ్ అనేది చెప్పండి. మనం అన్ని ఓవర్ మార్కెట్ వాల్యూ. యాష్ గారు ఎప్పుడో చెప్పారు ఓవర్ మార్కెట్ వాల్యూ ఒక్కొక్క ప్రోడక్ట్ అనేది. ఇప్పుడు ఎనిమిది వందల యాభై కోట్ల మంది ప్రపంచ జనాభాలో ఆరు వందల కోట్ల మంది ఇంటర్నెట్ యూజర్స్లో ముందు వరుసలో ఎవరు సార్ కూర్చుంది? మనమే కదా. మన ద్వారానే కదా ఎవరికైనా పోవాలంటే, లింక్ ఎవరికైనా వెళ్ళాలంటే మన ద్వారా వెళ్ళాల్సిందే కదా. అంత డిమాండ్ ఉన్న ప్రొడక్ట్స్ మనం, నో డౌట్, అందులో ఏమాత్రం సందేశం లేదు. ఎవరు అధైర్యపడాల్సిన అవసరం లేదు. రెండు వేల ఇరవై ఆరు మొత్తం మనదే. మనం ఏం కలలు కన్నాము, ఎన్ని సంవత్సరాల నుంచి కన్నా కలలు నెరవేరుతాయి. ఇదివరకు అద్భుతాలు సాధించిన వాళ్ళందరూ బ్యాక్ ఎండ్లో కష్టాలు అనుభవించి వచ్చిన వాళ్ళు ఐదు సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, పది సంవత్సరాలు. ఎన్విడియాలో మార్కెట్లోకి రానంత వరకు ఎవరు అసలు అనుకోలేదు. అది చిన్న చిప్స్ తయారు చేస్తుంది. నాలుగు దేశాల ఆర్థిక జీడిపి దానికి ఆరు గంటల్లోనే వచ్చింది ఆ ప్రొడక్ట్స్ మార్కెట్లోకి. ఎవరు ఊహించరండి. అలీబాబాను కూడా అంతే అవమానించారు. అద్భుతమైన మార్కెట్ షేర్ ఉంది ఇప్పుడు అలీబాబాకి. అదేవిధంగా అమెజాన్ కూడా ఎన్నో అవమానాలు పడింది. ఇప్పుడు ప్రపంచ అగ్రగామిగా అమెజాన్ నిలిచింది ఈ కామర్స్లో. మరి మనం అన్ని రంగాల్లో అడుగు పెడుతున్నాం. ఫిజికల్ ప్రొడక్ట్స్ అన్నీ వస్తున్నాయి, డిజిటల్ ప్రొడక్ట్స్ అది కాదు ఇది కాదు. ఎప్పుడైతే టాటా గుండు సూది నుంచి గుణపం వరకు అన్ని రంగాల్లో అడుగు పెట్టినా మనం కూడా అంతే అన్ని రంగాల్లో అడుగు పెట్టబోతున్నాం. దానికి ఓనర్ ఎవరు సార్? మనమే కదా. కొంచెం ఓపిక పట్టండి. ఇన్నాళ్ళు ఇన్ని సంవత్సరాలు ఏ విధంగా ఓపిక పట్టారో కొన్ని రోజులు ఓపిక పడితే ఖచ్చితంగా మన జీవితాలు అయితే మారుతాయి.
అలా అని మేము ఏనాడు కూడా ఎప్పుడు దీని మీద డిపెండ్ అయ్యి మీ జాబులన్నీ ఆపుకొని అయితే మేమైతే ఎప్పుడు చెప్పలేదండి. మేము గత ఆరు సంవత్సరాలు ఏ విధమైన ఎనర్జీతో ఉన్నాం, ఇప్పుడు అదే ఎనర్జీతో ఉన్నాం. అసలు నాకు గ్రూప్ టూ అంటే పిచ్చి. నా గ్రూప్ టూని సైతం పక్కన పెట్టి ఆన్పాసివ్ మీద ఎందుకున్నా అంటే మన ప్రొడక్ట్స్ ఉన్న దమ్ము అటువంటిది, కిక్ అటువంటిది. ఇప్పుడంటే మన ప్రొడక్ట్స్ మార్కెట్లోకి రాలే కాబట్టి మనకి ఎవరికి అర్థం కాదు. అసలు ఒక్కొక్కటి అద్భుతమైన అప్లికేషన్స్ అండి. ఇంటిగ్రేషన్ ఏఐతో జోడించి ఆటోమేషన్లోకి వెళ్ళినప్పుడు, రియాలిటీలోకి వచ్చినప్పుడు ఒక్కొక్కటి మన దాని విలువ అనేది అర్థమవుతుంది. ఇప్పుడంటే రాలే కాబట్టి ఎవరికి ఏం అర్థం కావట్లే. హ్యాపీగా ఉండండి, ఆనందంగా ఉండండి. రానున్న రోజులన్నీ మనవే. ఇంటర్నెట్ ప్రపంచంలో ఉన్న సంపదను మొత్తం ఒక చోట తీసుకొచ్చి ఏకీకృతం చేసి సామాన్యునికి ఇద్దామన్న మనస్తత్వం ఉన్న మహానుభావుడు ఆయన. యుగానికి ఒక్కడు పుడతారు చూడండి, అటువంటి వ్యక్తి మన బాధలను తీర్చడానికి. ఇప్పుడు ఉన్నటువంటి బడా బడా కంపెనీలు లక్షల కోట్లు మన ద్వారా అనుభవిస్తున్నాయి, కానీ మనకు ఒక్కరికి కూడా ఒక్క రూపాయి కూడా సహాయం చేయలే. అట్లాంటిది అటువంటి కంపెనీలో మనల్ని ఓనర్ స్థానంలో ఉంచారు. మనమే ఓనర్. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోండి ఎంత హ్యాపీగా ఉండాలి, ఎంత ఆనందంగా ఉండాలి. ఏం సార్, ప్రతి ఒక్క సామాన్యునికి మనం పెట్టిన పెట్టుబడి కొంచెం ఎక్కువే, నేను కాదనట్లే. కానీ మనం తీసుకోబోయే సంపద ఎంత? ఏడు తరాలు తరగని తిన్నా తినని ఆస్తి, ఎంత తిన్నా తరగని ఆస్తి అనమాట. ఇప్పుడు పది సంవత్సరాల టెక్నాలజీని ముందుగానే ఊహించి ఆయన మహానుభావుడు మార్కెట్లోకి తీసుకురాబోతున్నాడు. ఆయన ఏం సామాన్య వ్యక్తి కాదండి. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీలో చదువుకున్నారు. మార్కెటింగ్ రంగంలో ఇరవై ఏళ్ళ అనుభవం ఉంది. బిల్ మస్ట్ గారు అనుభవంలో ఎన్నో చూసుంటారు. ఎనభై రెండేళ్ళు ఆయన కూడా. ప్రతిదీ ఏదో చేసేసుకోండి. చూడండి ఒకసారి బిల్ మాస్టర్ గారు ఏం చెప్పారు ఏంటనేది. మన రోజులు రాబోతున్న హ్యాపీగా ఆనందంగా ఉండండి. రెండు వేల ఇరవై ఆరు రాసి పెట్టుకోండి. ఫౌండర్ జీవితాలు అనేవి సువర్ణ అక్షరాలతో ఖచ్చితంగా లిఖించబడే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు. ఇన్ని సంవత్సరాల చరిత్రలో వేరే వాళ్ళ పేర్లు మనం చదువుకున్నాం, మన పేర్లు చరిత్రలో త్వరలో మన వాళ్ళు చదువుకుంటారు. అరే పలానా వాడు పలానా ఇదిలో ఫౌండర్షిప్ తీసుకోవడం ద్వారా మనం ఈ విధంగా అనుభవిస్తున్నాం, అందులో ఏమాత్రం సందేశం లేదు. జనరేషన్ టు జనరేషన్ పోయే సంపద అండి ఇది. Nominee to nominee. All the best once again. Advance congratulations, advance happy new year. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగిస్తున్నా. Thank you so much.